హాయ్ డైమండ్స్, నేను మిల్ మేకర్ కర్రీ చేస్తున్నా అండి. దానికోసం ఆనియన్స్ కొన్ని కట్ చేసుకున్నాను ముక్కలు, టమాటాలు ఒక 3, ఇంకా కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి చిన్న చీలికలు కట్ చేసుకున్నాను. కడాయి పెట్టేసుకుంటున్నానండి స్టవ్ మీద. మిల్ మేకర్ క్లీన్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను, మొత్తం ఇంకిపోయాయి వాటరు. ఆయిల్ వేసేసుకుందాం, ఆవాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం, కొంచెం మినప్పప్పు వేసుకుందాం. ఆనియన్స్ వేసేసుకుందాం, మిరపకాయలు కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, సాల్ట్ కొంచెం వేసుకుందాం, పసుపు కూడా వేసేసుకుందామండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుందాం. టమాటా వేసేసుకుందాం. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. మూత తీసి కలుపుకుందాం. టమాటా కుక్ అయిపోయిందండి. కారం వేసేసుకుందాం. మిల్ మేకర్ వేసేసుకుందామండి. మొత్తం కలిసేలాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకుందాం. కొంచెం వాటర్ వేద్దాం. హైలో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మసాలా యాడ్ చేసుకుందాం. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి మిల్ మేకర్ కర్రీ. అప్పుడప్పుడు ఇలా వండి చూడండి, చాలా నచ్చుతుంది మీకు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends. Bye diamonds. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. బాయ్.